కౌసల్యాసు పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవాహ్నికం.
లవకుశులారా, నా సంకల్పమే మీ ధైర్యంగా వెళ్ళి గమ్యస్థానం చేరు. శుభం జయం వరిస్తాయి.
ఓం గం క్లీం లక్ష్మీ గణపతయే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
రామ కథను వినరయ్యా, రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీత రామ కథను వినరయ్యా. అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు. ఆ రాజుకు రాణులు మూవురు, కౌసల్య సుమిత్ర కైకేయి. నోము ఫలములై వారికి కలిగిరి కొమరులు నల్వురు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు.
శోభితం సమస్త పాపనాశకం స్వభక్త భీతి భంజనం భజేహ రామమద్వయం.
నిజస్వరూపబోధకం కృపాకరం భవాపహం సమం శివం నిరంజనం భజేహ రామమద్వయం.
धीरज धर्म मित्र अरु नारी, आपद काल पर किए जानी।
సదా ప్రపంచకల్పితం హ్యనామరూపవాస్తవం నరాకృతిం నిరామయం భజేహ రామమద్వయం. విశ్వపంచ నిర్వికల్ప నిర్మలం నిరామయం చిదేకరూప సంతతం భజేహ రామమద్వయం.
रघुकुल रीत सदा चली आई, प्राण जाए पर वचन न जाए।
భవాబ్ధిపోతరూపకం హ్యశేషదేహకల్పితం గుణాకరం కృపాకరం భజేహ రామమద్వయం. మహాసువాక్యబోధకైర్విరాజమానవాక్పదైః పరం చ బ్రహ్మవ్యాపకం భజేహ రామమద్వయం. శివప్రదం సుఖప్రదం భవచ్చిదం భ్రమాపహం విరాజమాననైషికం భజేహ రామమద్వయం.
हरि अनंत हरि कथा अनंता, कहहि सुनहि बहु विधि सब संता।
రామ్ జయ రామ్ శ్రీరామ్ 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 జయ రామ్.
बोलो रामचंद्र भगवान की।
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆర్తానామార్తిహంతారం భీతానాం భయనాశనం విశదం కాలదండంతం రామచంద్రం నమామ్యహం.
రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతా రామ కథను వినరయ్యా.
గడియయేని రఘురాముని విడచి గడుపలేని ఆ పూజాని కౌశికయాగము కాతిరమ్మని, కౌశికయాగము కాతిరమ్మని పలికెను నీరద శ్యాముని. రామ కథను వినరయ్యా.
తదానం తదానం తదననదానం తదానం తదననననననన. దీంతననదిరనననానా. దీంతననదిరననదిరనా.
హరుని వెల్లు రఘునాథుడు చేగొని ఎక్కిడ ఫెళ ఫెళ విరిగినది. కళకళలాడే సీతారాముల కళకళలాడే సీతారాముల కన్నులు కరములు కలిసినవి. సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
అయోధ్యకి యువరాజు దశరథ మహారాజు పెద్ద కుమారుడు రాఘవుడికి పట్టాభిషేకం జరగాల్సిందే. కాని అప్పుడే
మీరు నాకు 2 వరాలు కోరుకునే అవకాశం ఇచ్చారు మహారాజా. ఈ రోజు అడుగుతున్నా, నా కుమారుడు భరతుడికి అయోధ్య రాజ్యం, ఇంకా రాఘవకి 14 ఏళ్ల పాటు వనవాసం.
కైకేయి!
రఘుకుల నామం సదా సత్యధామం. ప్రాణాలైనా ఇస్తాం, ఆడిన మాట తప్పం. నేను వనవాసం స్వీకరిస్తున్నాను నాన్నగారు. అయోధ్య నా తమ్ముడు భరతుడిదే.
బంగారు లేడీ. అయోధ్య తిరిగి వెళ్ళినప్పుడు దాన్ని కూడా మనతో తీసుకువెళ్దాం. ఇలాంటి బంగారు లేడిని అక్కడ ఎవ్వరూ చూసుండరు.
నేను జగత్పిత బ్రహ్మని. నీకొక వరమిస్తున్నాను.
పగలు గాని రాత్రి గాని, నీటిలోనూ వాయువులోను, భూమి మీద గాని ఆకాశమునందు గాని, దేవతల వల్ల గాని మరే దానవుల వల్ల గాని నీకు మరణం సంభవించదు.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక, శక్తి శక్తి సూచిక యుక్తి యుక్తి పాచిక సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కదలిక. ఏకవీర శూర క్రూర కుమార నిరంకుశంగా దూకుతున్న దానవేశ్వర, రక్తధార చోర ఘోర అఘోర తర్క సంగరేగుతున్న కాల కింకర రావణ జయ జయ శత్రు శాసన జయ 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 రావణ జయ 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 సింహాసన జయ జయ జయ.
భిక్షాం దేహి, భిక్షాం దేహి.
చిత్ర చిత్ర హింసక మృత్యు మృత్యు ఘంటిక ముత్యకాల ఏకకాల పలు రకాల ధ్వంసక ఖడ్గ భూమి కార్మిక కథన రంగ కర్షక రామనగర పట్టణాల సకల జనాకర్షక. అంధకార తార ధీర సుధీర అందమైన రూపమున్న అతి భయంకర.
దుర్వికార వైర స్వైర విహార కణము కణము రణములైన కపాలేశ్వర రావణ జై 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 శత్రు శాసన జై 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 రావణ జై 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 సింహాసన జై జై జై.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి శాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
యతో ధర్మస్తతో హనుమ, యతో హనుమస్తతో జయ.
నేను మీకోసం ఏం చేయగలను? నా భార్యను అపహరించారు. నేను మీ సహాయం కోరుకుంటున్నాను.
ప్రభు, ఆజ్ఞాపించండి.
శ్రీ గురు చరణ సరోజ్ రజ్ నిజ్ मन मुकुर सुधारी। बरनउँ रघुबर बिमल जसु जो दायक फल चारि। बुद्धिहीन तनु जानिके सुमिरो पवन कुमार। बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेस विकार।
ज्ञान गुण सागर जय कपीस तिहु लोक जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। राम दूत अतुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। कंचन वरन विराज सुबेसा कानन कुंडल कुंचित केसा। हाथ वज्र और ध्वजा विराजय कांधे मूंज जनेऊ साजय। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर।
నీకు తెలుసు కదా నువ్వెవరివో.
వానరుణ్ణి తాత, అంతేగా.
ఈ వానరుడే బాల్యంలో సూర్యుణ్ణి పండని భ్రమపడి మింగబోయాడు. వాయుదేవునుకున్నంత వేగం, మెరుపుకున్న బలం, గరుత్మంతుడి యొక్క గమనం. ఈ సముద్రాన్ని చూసి భయపడుతున్నావా? నీలో ఉన్న శక్తిని గుర్తించు బజరంగ్. నువ్వు ఏది చెయ్యగలవో అది ఇతరులెవ్వరూ చెయ్యలేరు. చెంగున లంఘించు బజరంగ్.
ఎవరు నువ్వు?
నేను రాఘవుడి దూతనమ్మా, బజరంగ్. మీ జాడ తెలుసుకోవడం కోసం నేనొచ్చానమ్మా. రాఘవ మీకోసం వస్తున్నారమ్మా. మీరు నాతో వచ్చేయండమ్మా.
రాఘవ నన్ను పొందడానికి శివధనస్సును విరిచారు. ఇప్పుడు రావణుడి గర్వాన్ని విరిచేయాలి. తన ఇంటి గుమ్మంలోంచి ఎత్తుకుని వచ్చాడు. జానకి తిరిగి ఆ గుమ్మంలోకి వచ్చేది రాఘవ తీసుకువెళ్ళినప్పుడే. నేను ఎదురు చూస్తుంటాను.
బండరాళ్లను కొట్టితెండి, పర్వతాల్ని పెకలించండి, నింపండి ఈ సముద్రాన్ని, కట్టండి సేతువుని లంక వరకు.
సాయం సదా మేమున్నాం సిద్ధం సర్వసైన్యం సహచరులై పదా వస్తున్నాం సఫలం స్వామి కార్యం. మా బలమేదంటే నీపై నమ్మకమే, తలపున నువ్వుంటే సకలం మంగళమే. మహిమాన్విత మంత్రం నీ నామం.
ఈరోజు ఒకరు మూర్ఛపోయారు, రేపింకొకరికి జరగొచ్చు. అప్పుడు సంజీవని అవసరమవుతుంది. సిద్ధంగా ఉండాలి.
శత్రు సైన్యం చాలా పెద్దది. మరి మన దగ్గర ధర్మం మాత్రమే ఉంది. సత్యం కోసం పోరాడుతున్నామనే ధర్మం. భరతఖండంలో పరస్త్రీ మీద చెయ్యి వేయాలని చూసే దుష్టులకి మీ పౌరుష పరాక్రమాలు గుర్తొచ్చి వెన్నుల్లో వణుకు పుట్టాలి. ఆ రోజు కోసం పోరాడండి. పోరాడతారా? అయితే దూకండి ముందుకు. అహంకారం రొమ్ము చీల్చి ఎగురుతున్న విజయ ధ్వజాన్ని పాతండి.
రాఘవ ఎక్కడో విజయమక్కడే, రాఘవ ఎక్కడో విజయమక్కడే, రాఘవ ఎక్కడో.
నేను ఇక్ష్వాకు వంశోద్భవ రాఘవ బ్రహ్మాస్త్ర ప్రయోగానికి వివశుణ్ణై ఉన్నాను.
నేను జగత్పిత బ్రహ్మని నీకొక వరమిస్తున్నాను. పగలు గాని రాత్రి గాని, నీటిలోనూ వాయువులోను, భూమి మీద గాని ఆకాశమునందు గాని, దేవతల వల్ల గాని మరే దానవుల వల్ల గాని నీకు మరణం సంభవించదు.
ధర్మ ప్రమాణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చైర్స్ ఇక్కడ వేసుకోండి సార్, వెనకాల వేసుకోండి.